మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మనం వాక్యంను విందాము. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని దీవించాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. మనము కూడా కోరుకునేది ఏమిటి అని అంటే, దేవుని వలన మనము ఆశీర్వదింపబడాలి, దేవుని వలన మనము దీవించబడాలి అనేది మనం ఎంతో ఆశపడుతుంటాం, అవునా కదా? అయితే అటు ఆశీర్వాదము పొందుకునే వారు ఎక్కడ ఉండాలి? అటు ఆశీర్వాదం పొందిన మనము ఎక్కడ మనం ఏం చేయాలి అనేది మనం చూద్దాము రండి. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చూసినట్లయితే, ఆదికాండము 26వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చూసినట్లయితే, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణం ఉండవలననియు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి. హల్లెలూయా. నీవు యెహోవా వలన ఆశీర్వాదము పొందినవాడవు, నీకు దేవుడు తోడుగా ఉన్నావు అని ఎవరు చెప్తున్నారు అని అంటే అన్యులు, అన్య రాజు చెప్తున్నాడు. ఇస్సాకు ఆ యొక్క గెరారు ప్రాంతంలో నివసించుచున్నప్పుడు అక్కడ దేవుడు అతనికి తోడై ఉన్నప్పుడు దేవుడు దీవించిన విధానమును బట్టి, దేవుడు ఆశీర్వదించిన విధానమును బట్టి వారు అందరూ గెరారు రాజు అయినటువంటి ఆ యొక్క అబీమెలెకు తనతో ఉన్న వారందరూ ఫిలిష్తీయులు అందరూ చూసినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, యెహోవా నీకు తోడై ఉన్నాడనియు, నీవు యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడవనియు ఎవరు చెబుతున్నారయ్యా అంటే ఇతరులు చెబుతున్నారు. మరి ఈనాడు నీవు మేలులు పొందుకున్నాలి అనన్నా, నీవు దీవెనలు పొందుకోవాలన్నా, నీవు ఆశీర్వాదాలను చూడాలి అనన్నా నీవు మాత్రమే చూడవు. నిన్ను బట్టి నీ చుట్టూ ఉన్న వారు చెప్పుకోగలగాలి, ఇదిగో నీవు దేవుని యందు ఈ విధంగా ఉన్నావు గనక, దేవుని యందు విశ్వాసంగా ఉన్నావు గనక, దేవుని సన్నిధిని నీవు ప్రేమించుచున్నావు గనక దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడని ఇతరులు చెప్పగలగాలి. అలా ఎప్పుడైతే చెప్పగలుగుతామో అలా చెప్పినప్పుడు దేవుడు నిజంగా మనము ఆ ఆశీర్వాదాలను పొందుకునే వారిగా ఉంటాం. ఆ ఆశీర్వాదాలను మనము పొందుకొని దేవుని సన్నిధిలో నిత్యము ఆనందించగలుగుతాం. అలా ఆనందించగలడానికి కారణం ఏమైనా ఉన్నది అని అంటే, నీవు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మాటలను విని దేవుని యొక్క మేలులు పొందుకోవడమే ఆయన యొక్క ఆశ.
అటు ఆశను నెరవేర్చుకొనుటకు దేవుడు ఏమైనా చేయగలుగుతాడు. ఆనాడు ఇస్సాకు ఆ యొక్క గెరారు ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు తనకు ఆటంకాలు ఎన్నో వచ్చాయి. తన భార్యను ఆ యొక్క అబీమెలెకు గృహంలోకి తీసుకొని పోబడింది. అలాంటి సందర్భంలో కూడా దేవుడు తోడై ఉండి తన భార్యను తన చెంతకు చేర్చడంని బట్టి చూచి ఆ యొక్క అబీమెలెకు అంటున్నాడు, ఇదిగో నీవు యెహోవా నీకు తోడై ఉన్నాడనియు యెహోవా నిన్ను ఆశీర్వదించాడనియు మాకు తెలుసు, మేము చూశాం. అదే రీతిలో దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నటువంటి మనము ఎక్కడ ఉండాలి, ఎలా జీవించాలి అనేది మనం చూసినట్లయితే చూడండి, ఇదే ఆది కాండము 24వ అధ్యాయము, ఇదే ఆది కాండము 24వ అధ్యాయము 31వ వచనం మనం చూసినట్లయితే చూడండి, ఆది కాండము 24వ అధ్యాయము 31వ వచనం.
యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా,
యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా.
లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా.
చాలండి. ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకున్న వ్యక్తి ఎక్కడ ఉండాలి? లోపల ఉండాలి. ఏ లోపల? మందిరము లోపల ఉండాలి. నీవు యెహోవా వలన ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశపడుతున్నావు, మంచిదే. దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ఆశపడుతున్నావు, మంచిదే. మరి ఆశలు ఆ యొక్క ఆశీర్వదింపబడిన నీవు, దేవుడు నీవు అడిగిన దాన్ని దేవుడు నీకు దయచేసిన తర్వాత నువ్వెక్కడ ఉంటున్నావు, ఏ ప్రదేశంలో ఉంటున్నావు? అందుకే ఇక్కడ ఆ యొక్క అబ్రహాం యొక్క దాసుడు వచ్చినప్పుడు ఆ యొక్క లాబాను అంటున్నాడు, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, నువ్వు వెలుపల నిలవనేలా అని ఆ యొక్క లాబాను అంటున్నట్టుగా మనం చూస్తాం. మరి అదే దేవుని యొక్క మేలులు పొందుకున్నటువంటి నీవు, అదే దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నటువంటి నీవు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఏ ప్రదేశంలో ఉంటున్నావు? నువ్వు ఉండవలసింది దేవుని యొక్క మేలులు పొందుకున్నటువంటి నీవు ఉండవలసింది దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో. అలా దేవుని మందిరంలో ఉన్నప్పుడు, దేవుని లోపల ఉన్నప్పుడు నువ్వు ఇంకా ఫలిస్తావు, ఇంకా ఆశీర్వదింపబడతావు. రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, ఇదే కీర్తన 23వ కీర్తన, 23వ కీర్తన 6వ వచనం చూడండి. 23వ కీర్తన,
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలోనే నేను నివాసము చేసేదను.
చిరకాలము యెహోవా మందిరములో నివాసము.
హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఆ యొక్క యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడు లోపల ఉండాలి. రెండవదిగా నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
నువ్వు దేవుని మందిరంలో ఉండాలి. నువ్వు దేవుని యొక్క మేలులు పొందుకున్నప్పుడు, దేవుని యొక్క కృపను పొందుకున్నప్పుడు, ఆ యొక్క కృపాక్షేమములు నీకు కావాలి అంటే, నువ్వు చిరకాలము నువ్వు జీవించాలి అని అంటే నువ్వేం చేయాలంటే దేవుని మందిరంలో నివసించాలి, దేవుని మందిరంలో ఉండాలి. అలా ఉన్నప్పుడు నువ్వు నిజమైన మేలులు పొందుకునేవాడిగా ఉంటావు. నీ మేలులను బట్టి, నీ ఆశీర్వాదాలను బట్టి అనేకులు చెప్పుకోగలుగుతాడు. దావీదు అంతగా దీవించబడడానికి, అంతగా ఆశీర్వదింపబడడానికి కారణం ఏమిటంటే దేవుణ్ణి అంతగా ఘనపరిచాడు. నిత్యము ఆయనను స్తుతించేవాడు. మనం గడిచిన దినాల్లో చెప్పుకున్నాము కదా, ఆ యొక్క దావీదు దినంకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. దావీదు దినమునకు 7 మార్లు స్తుతించేవాడు. అలా స్తుతించినందువలనే దేవుడు దావీదును దీవించడానికి కారణమయ్యాయి. మరి ఈనాడు నువ్వు దినమునకు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నావు? దినమునకు ఎన్నిసార్లు దేవుని స్తుతిస్తున్నావు? నువ్వు దేవుని యొక్క మేలులను పొందుకున్నటువంటి నీవు దేవుని మందిరంలో నివసించడానికి ఆశపడాలి. దేవుని మందిరానికి వెళ్ళటానికి వేగిరపడాలి. అలా ఎప్పుడైతే నువ్వు వేగిరపడతావో, అలా ఎప్పుడైతే నువ్వు ఆశపడతావో, నీ ఆశీర్వాదములను ఇతరులను చూచి అప్పుడు వాళ్ళు చెప్పుకోగలుగుతారు. ఏమని అంటే, ఇదిగో దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే ఆ విధంగా ఆశీర్వాదాలను పొందుకుంటున్నామని ఆ యొక్క ఇతరులు చెప్పుకోగలగాలి. నేనే సాధారణంగా ఒక అన్నతో అన్నాను, అన్న మీరు సాధారణంగా ఇంత ఈ పని చేస్తున్నారు కదా, ఈ పని చేస్తున్నప్పుడు ఇన్నిన్ని లక్షలు ఎలా కట్టగలుగుతున్నారన్న, ఇన్నిన్ని మీ బిడ్డను అమెరికాలో చదివిస్తున్నారు, అలాగే పవిత్రమ్మను చదివిస్తున్నారు, ఎలా సాధ్యమవుతుందన్న అంటే ఆయన అన్నమాట ఒకటే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఎలా వస్తున్నాయో తెలియదు, ఎలా ఇస్తున్నాడో తెలియదు అని చెప్పినాడు మదన్న. మదన్న ఆ విధంగా చెప్పగలుగుతున్నాడంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి. అలాగే మన పెద్దయ్య గుడిక చూడండి, ప్రసాదయ్య గారు కూడా ఎంత సమృద్ధిని ఆ యొక్క సేవకుల పట్ల కావచ్చు, అలాగే మందిరం పట్ల కావచ్చు, వెనకపోనందుకు అలా ఎంతగానో దీవించబడినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే నాతో ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు, అయ్యా నేను ఈ విధంగా చేసేవాడిని, అందుకే నన్ను ఈ విధంగా దీవించాడు, ఆశీర్వదించాడు అని అంతగా చెబుతున్నప్పుడు చెప్పడానికి కారణం ఏమిటయ్యా అంటే దేవుడు ఆ విధంగా తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు కాబట్టి. మరి అట్టి ఆశీర్వాదాలను, అట్టి దీవెనలను నువ్వు చూడాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి, దేవుని యొక్క మందిరంలో ఉండాలి. నేను చూస్తున్నాను కదా, మందిరమునకు మొదట ప్రారంభ ప్రార్థన కాకముందుకే వాళ్ళు వస్తున్నారు. ప్రారంభ ప్రార్థన అంటే మందిరమును, దేవుని యొక్క సన్నిధిని అంతలా ప్రేమిస్తున్నారు కాబట్టి వారు అంతలా దీవించబడుతున్నారు. మరి నీవు ఎలా ఆశీర్వదింపబడుతున్నావు? ఎలా దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నావు?
ఎందుకంటే నువ్వు అక్కడ దావీదు అంతలా ఆశీర్వదింపబడడానికి కారణం ఏమిటంటే చిరకాలము దేవుని యొక్క కృపాక్షేమములే ఆయన వెంట వచ్చాయి. ఎలా చెప్పుకోగలిగాడు? ఇదిగో నా దేవుని యొక్క కృపాక్షేమములు చిరకాలము, చిరకాలం అంటే శాశ్వతం, ఆయన బ్రతికిన దినములన్నీ. అలా దేవుని యొక్క కృపాక్షేమములు వచ్చాయి అని అంటే దేవుని మందిరంలో నివసించినందుకు, దేవుని మందిరంలో గడిపినందుకు, దేవుని సన్నిధిలో గడిపినందుకు. మళ్ళీ అలా గడిపినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని మాటలను నువ్వు వినాలి. అలా ఎప్పుడైతే నువ్వు విని ఆ మాటల ప్రకారం నువ్వు జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. సాధారణంగా పంట పండకపోయినప్పుడు మామూలుగా దాన్ని చెరిపివేయాలంటే ఎంతో కొంత ఖర్చు వస్తుంది, అవునా కాదు? ఇప్పుడు మనం పంట వేస్తాము, పంట వేసినప్పుడు అది మొలచలేదు, మొలచకపోతే దాన్ని చెడగొట్టేయాలంటే మళ్ళీ ఖర్చు వస్తుంది, సేమ్ ఖర్చు వస్తుంది. కానీ ప్రసాదయ్య నాతో అన్నమాట, అయ్యా నన్ను దేవుడు కనికరించి దేవుడు నన్ను దీవించి నాకు ఏమి ఖర్చు కాకుండా నేను వేసిన పంటను చెరిపి మరలా వాళ్ళే వచ్చి విత్తనాలు వేసేంతగా కృప చూపించాడయ్యా అని అంత గొప్పగా చెప్పుకోవడానికి కారణం ఏమిటి? దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి. అలాంటి ఆశీర్వాదాలను, అలాంటి దీవెనలను మనము పొందుకోవాలి అని అన్న మనము దేవుని సన్నిధిని ప్రేమించాలి, దేవుని సన్నిధిలో మనం ఉండాలి. మదన్న కావచ్చు, ప్రసాదయ్య కావచ్చు, ఇంకా మన సంఘంలో చాలామంది ఉన్నారు. అలాంటి మేలులు, అలాంటి దీవెనలు పొందుకోవాలి అని అంటే దేవుని సన్నిధిని ప్రేమించాలి, దేవుని చెంతకు రావాలి. అలా ఎప్పుడైతే మనము వస్తామో, వచ్చినప్పుడు మనము దీవించబడతాం, ఆశీర్వదింపబడతాము. అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారు చేయవలసినటువంటి మూడో పని ఏమిటంటే పరిశుద్ధులతో సహవాసము. ఆ యొక్క పరిశుద్ధుని యొక్క దేవుని సన్నిధిలో సహవాసం కలిగి ఉండాలి. ఆదిమ అపోస్తులు వేసినటువంటి బాటలో నడవాలి. వారు వేసినటువంటి ఆ యొక్క ప్రార్థనా జీవితం కావచ్చు, వారు వేసినటువంటి సహవాసంలో కావచ్చు. ఎప్పుడైతే మనము ఆ యొక్క పరిశుద్ధుల సహవాసంలో మనం ఉంటామో, అలా ఉన్నప్పుడు మనము ఆశీర్వదింపబడతాం, మనము దీవించబడతాం. అందుకే వారు ఆ యొక్క కూడుకున్న ప్రతిసారి రొట్టె విరిచేవారు. రొట్టె విరిచి ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉన్నారు. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉంటుంది?
నువ్వు సంఘముగా కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన నీకు శక్తినిస్తుంది, ఆ ప్రార్థన నీకు జవాబునిస్తుంది, ఆ ప్రార్థన నీకు ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది. మరి నువ్వెలా ప్రార్థన చేస్తున్నావు? నువ్వెలా దేవుని యొక్క ఆ యొక్క సన్నిధిలో, సహవాసంలో పరిశుద్ధులతో కలిసి జీవించగలుగుతున్నావు? ఆనాడు ఆ యొక్క 12 మంది అపోస్తులు వేసినటువంటి బాటలో మరి ఈనాడు నీవు నడుస్తున్నావా లేదా? అటు సమూహంలో నీవు ఉంటున్నావా లేదా? ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాను. ఎందుకంటే నువ్వు దేవుని వలన ఆశీర్వాదాలను పొందుకోవాలని ఆశపడుతున్నావు. దేవుడు నిన్ను, నువ్వు అడిగినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను దీవించాడు. అలా నువ్వు దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నటువంటి నీవు ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉంటున్నావు? దేవుని మందిరం లోపల ఉంటున్నావా? మందిరంలో నివసిస్తున్నావా? పరిశుద్ధుల సమూహంలో సహవాసం కలిగి ఉంటున్నావా? ఎందుకంటే అలా నువ్వు సహవాసం కలిగి ఉన్నప్పుడు రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉంటావు. మరి ఈనాడు మనము ఆశీర్వాదాలను అయితే పొందుకుంటున్నాము, కానీ మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎక్కడెక్కడో ఉంటున్నాం, దేవుని మందిరంలోనికి రాలేకపోతున్నాం. అందుకే మనము ఎక్కడ ఉన్న ఆశీర్వాదాలు అక్కడనే నిలబడిపోయినాయి. ముందు స్థితి బాగానే ఉంటుండే, మళ్ళా వచ్చేసరికి వెనక స్థితికి వచ్చేసరికి అవి అక్కడనే నిలబడిపోయినాయని మనం ఎంతో బాధపడుతుంటాం. ఎందుకు అని అంటే మనము అక్కడనే నిలబడిపోయాము కాబట్టి. మరి బయట ఉన్నటువంటి మనము ఎప్పుడైతే లోపలికి వస్తామో, ఎప్పుడైతే పరిశుద్ధులతో సహవాసం చేస్తామో, ఎప్పుడైతే దేవుని మందిరంలో నివసించడానికి ఆశపడతామో, అలా ఆశపడినప్పుడు దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. అలా ఆశీర్వదించడమే కాకుండా తన ఆత్మను కుమ్మరిస్తాడు. చూడండి, ఇదే అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 1వ వచనం మనం చూసినట్లయితే చూడండి, 2వ అధ్యాయం 1వ వచనం, పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. హల్లెలూయా. ఇప్పుడు దేవుని సహవాసంలో నీవు ఉన్నట్లయితే, దేవుని యొక్క పరిశుద్ధుల గుంపులో నీవు ఉన్నట్లయితే దేవుని ఆత్మ నీలో నివసిస్తుంది. దేవుని ఆత్మ నీ మీదకి కుమ్మరించబడుతుంది. అలాంటి ఆత్మను నీవు పొందుకున్నప్పుడు నీవు అనేకులకు మాదిరిగా జీవిస్తావు. అనేకులకు మాదిరిగా జీవించి అనేకులను నువ్వు దేవుని సన్నిధికి నడిపిస్తావు. అలా నడిపించడానికి నువ్వు ఎలా ఉండాలి అంటే, నువ్వు దేవుని వలన ఆశీర్వదింపబడిన వాడవు, లోపల ఉండాలి. నువ్వు దేవుని వలన ఆశీర్వదింపబడిన వాడవు, మందిరమునే నివసించాలి. నువ్వు దేవుని వలన ఆశీర్వదింపబడిన వాడవు, పరిశుద్ధుల సహవాసం కలిగి ఉండాలి. నువ్వు దేవుని వలన ఆశీర్వదింపబడిన వాడవు, నువ్వు ఆత్మశక్తిని పొందుకోవాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఆత్మశక్తిని వీటన్నిటిని నువ్వు పొందుకుంటావో అప్పుడు పరిపూర్ణంగా నిన్ను బట్టి అనేకులు చెప్పగలుగుతారు. ఇప్పుడు నేను చెప్తున్నా, మదన్న, ప్రసాదయ్య గారు వాళ్ళు ఆశీర్వదింపబడడానికి కారణము వారికి దేవుడు తోడుగా ఉన్నాడని నేను చెప్పగలుగుతున్నా. అదే రీతిలో అనేకులు చెప్పగలగాలి మనల్ని చూసి. మనల్ని చూసి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి వారు దినదినము అభివృద్ధి చెందుతున్నాడు. ఆనాడు అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా అంతే. ఆ యొక్క పంట వేసినప్పుడు కావచ్చు, వెళ్ళిన ప్రతి స్థలంలో కావచ్చు, క్రమక్రమంగా ఆశీర్వదింపబడడానికి కారణం ఏమిటంటే దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. చూడండి, అదొక మాట చదివి నేను ముగిస్తాను. ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నిన్ను ఆశీర్వదించాలి. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు నీవు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతావు. ఒకటి కాదు, రెండు కాదు. దాదాపు మదన్న చెప్పినప్పుడు నేను ఎంతో ఆశ్చర్యపోతాను. ఎందుకంటే అన్ని సాధారణమైనటువంటి మనిషిని సార్ నేను ఇన్నిన్ని లక్షలు కట్టాను, ఇన్నిన్ని లక్షలు నాకు సమయానికి సహాయం దొరికింది అంటే అది కేవలం నా దేవుని కృపనే అని, నా దేవుని యొక్క ఆశీర్వాదమే అని ఎన్నిసార్లు గొప్పగా చెప్పింటాడు, దేవుని మహిమపరిచింటాడు. కాబట్టి అదే రీతిలో మనము దేవుని మహిమపరిచినప్పుడు మనకు చేసిన మేలులను మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అనేకులు ఎదుట సాక్షులుగా మనం నిలబడతామో, అలా నిలబడినప్పుడు ఆయన ఇంకా మనల్ని ఆశీర్వదిస్తాడు, ఇంకా మనల్ని దీవిస్తాడు. అటు దీవెనలు ఆశీర్వాదములు సదాకాలము దేవుడు మనకందరికీ దయచేయునుగాక.